నమస్కారం.
బిగ్ బాస్ చూసారా? ఎలా అనిపిస్తుంది? ఎవరెవరి గేమ్ నచ్చింది ఏంటి?
నాకు ఇమ్మానుయేల్ గేమ్ నచ్చింది.
ఇమ్మానుయేల్ గేమ్ నచ్చింది. బట్ సుమన్ శెట్టి గారు బాగా ఆడుతున్నారు కదా.
సుమన్ శెట్టి గారు బాగానే ఆడుతుంది కానీ ఇంకా సుమన్ శెట్టి గారు భుజం మీద చేసింది మన తనుజ గారు స్మాష్ అయింది.
ముందుకు పో ఇంకా అక్కడ పెట్టి
ఆ,
ముందు పోదామని అడుగు ముందుకు వేసాడు చూడు, మమ్మల్ని ముందే ఉంటుంది కాలు.
సుమన్ శెట్టి గారు ఆయనకు ఆయనే సెల్ఫ్ నామినేట్ చేసుకుంటానని చెప్పిండుగా, పాపం ఎట్లా తప్పిండు.
ఉమ్,
ఒకటే పని
ఉమ్.
ఆయన మంచితనమే ఆయన కాపాడు.
చేస్తుందా?
అంతే కదా, సెల్ఫ్ నామినేట్ చేసుకున్నాడు తనుజ కోసం.
ఒకటే పని చేస్తుందా? నేను ఒకటే పెద్ద అయితే రెండు
చేసుకుంటానన్నాడు కానీ చేసుకోలే.
ఉమ్,
సినిమా
సుమన్ శెట్టి గారు నిజాయితీ మనిషి కాబట్టి రెబల్ టాస్క్ ఇచ్చారుగా.
ఉమ్.
మన ఆమె పేరు ఏదో ఉంది, ఇంకొక ఆమె ఉందిగా, దివ్య గారాను సుమన్
దివ్య.
చేతిలో ఇట్లా పెట్టేసుకుని వదిలేసుకో.
శెట్టి గారు ఇద్దరు రెబల్ టాస్క్ బాగా చేశారు.
అంతే అంటావా? ఇదిగో
ఉమ్.
వాళ్ళిద్దరు మీద అనుమానమే రాలే దొంగతనం చేస్తే.
సాయి రావా
అదే పాలు పోయింది అని చెప్పి ఇమ్మానుయేల్ కొంచెం కామెడీ చేసి ఎలా అనిపించింది మీకు వాళ్ళకి?
యురేనియం చాలా బాగుంది.
బాగా అనిపించింది, బాగానే ఉంది ఎంటర్టైన్మెంట్ చూడటానికి.
ఉమ్. ఇప్పుడు రెబల్ రీతూన్ చేశారు కదా, మరి
జూమ్ చేయరు ఎలా అయితే అరే
జూమ్ అవ్వట్లేదు ఇంకా.
దొరికిపోయింది అంటారా, గెలుస్తుందా?
ఏంటి జూమ్ అవ్వట్లే?
అవుతుంది.
అవ్వట్లేదా?
ఎవరు రీత?
ఆ.
మొత్తం జూమ్ చేస్తా.
రీతుని తీసేస్తారు, ఇంకేమో ఎక్కువ ఆడుతుందిగా. ఇప్పుడు డిమాండ్ పవన్ చేశారు,
పైన ఉండదు అంత గ్యాప్ ఎందుకు?
ఉమ్.
గ్యాప్ పైన కెమెరాని కిందకి పైకి క్లిక్ అంటే ఆ భయపడే టాస్క్ లో లోపలికి వెళ్ళి చూడాలి కదా.
ఇంకేమో ఎవరు పోటీ వస్తారో వాళ్ళని పక్కా తెస్తారు.
నేను ఆడపులి ఆడపులి అనుకుంటే వెళ్ళి ఎక్కువ ఆమెనే అరిచింది.
వేళ్ళు కింద కను కొద్దిగా. ప్రేమ వేళ్ళు
ఎగురుకుంటే ఎగురుకుంటూ పోయింది, వాన ఎక్కువ వచ్చింది.
ఆ, ఆ, ఎలా అనిపించింది ఆ టాస్క్ మీకు?
బాగా అనిపించింది. నాకు తీర్చుకుంటూ తీర్చుకుంటూ పోయింది, లోపల పోయి మొత్తుకుంది.
అన్నా మీరు దగ్గర రావద్దన్నా, మీరు దగ్గర రావద్దన్నా అని చెప్పి.
పోయింది, బాగానే ఆడొచ్చింది, బాగానే ఆడొచ్చింది, మొత్తుకుంది బయటకు
ఉమ్.
చెయ్యడ్డు పెడతాడు.
వచ్చి.
సో అందరు తనూజాకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు, ఆమె గేమ్ ఆడతలేదని చెప్పేసి, అయినా కూడా మీరేమో.
తనుజ గేమ్ ఆడుతూ సపోర్ట్ లేని అసలు ఆమె గెలవలేదు. మరి మనకు పిచ్చి, మనం ఏం చేస్తాం, అందరు ఆమెనే సపోర్ట్ చేస్తారు.
ఉమ్,
మరి కష్టపడి ఆడేవాళ్ళు ఎడిపోవాలి, న్యాయంగా ఆడేవాళ్ళు.
ఉమ్,
మనీలు ఆడుతుండు, మళ్ళా డిమాండ్ పవన్ ఆడుతుండు, ఆర్మీ కళ్యాణ్ ఆడుతుండు బాగానే. ఇప్పుడు మళ్ళా కొత్తగా గౌరవ్ గారు వచ్చిండు. వీళ్ళంతా కష్టపడి ఆడుతున్నారు కదా, వీళ్ళు లేకుండా ఆమె ఫస్ట్ రావడం అంటే మరి ఏం చేస్తాం, జనాలు పిచ్చి న్యాయం అన్నా లేకుండా ఓటింగ్ ఎక్కువ పడితే మరి ఆమెకే అవుతాయో.
ఉమ్.
అంటే సింపతి చాలా సార్లు ఏడ్చుకుంటూ ప్రతిదానికి ఏడుస్తూ సింపతి గెయిన్ చేస్తుంది, చిన్నపిల్లలాగా మాట్లాడుతూ అందరినీ అట్రాక్ట్ చేస్తుంది అని చెప్పండి.
అంటే నా
మనకేమైనా పిచ్చా? ఆమె చేస్తే ఒకసారి రెండు సార్లు మూడు సార్లు తర్వాత కళ్ళు తెలుసుకోవాలి కదా.
ఉమ్,
మరి కష్టపడి ఆడేవాళ్ళు ఎడిపోవాలి వీళ్ళు.
ఉమ్,
ఉమ్,
ఇమానీలు అంత కష్టపడి ఆడుతుండే, ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. బిగ్ బాస్ హౌస్ లోనే మొత్తం ఒక్కళ్ళ మీద కూడా నెగిటివ్ లేకుండా అందరు కలుపుకొని పోతుండ్రు.
ఉమ్,
మరి అట్టేటోళ్ళు ఏమైపోవాలి? డీమాన్ పవన్ చిరత పులి ఆడినట్టు ఆడతాడు. డీమాన్ పవన్ ఏమైపోవాలి?
ఉమ్,
ఉమ్,
గేమ్ విషయంలో డీమాన్ పవన్ కొట్టే వాళ్ళే లేరు బిగ్ బాస్ హౌస్ లో ఇప్పుడు.
ఉమ్. కానీ రీతు వల్ల డీమోన్ పవన్ గేమ్ పాడవుతుంది అంటున్నారు బయట, మీరేమో.
పడుగు అట్లా ఏం కావట్లా, ఎంటర్టైన్మెంట్ చేస్తారు అంతే. ఇంకా అది పట్టదనమాట ముద్ర.
ఉమ్.
గేమ్ విషయంలో రీతు సాధన ఏం తీసుకురావట్లేదు, అది గేమ్ గట్టిగానే ఆడుతుంది డీమాన్ పవన్.
పైకి మీకు వస్తుందా?
ఉమ్. అంటే వెనక ఏం పడట్లేదా రీతుతో? అండ్ అంటే ఇక్కడ కూడా నెగిటివ్ ఏం రావట్లేదు అంటారా? ఎందుకు ఈ అబ్బాయికి బాండ్లని?
పని పనిష్మెంట్ ఇచ్చింది కావా దివ్య, ఒక వారం మాట్లాడుకోవద్దని.
అయినా అంటే తినిపించుకోవడాలు ఇవన్నీ చేస్తున్నారు.
చేస్తారు మరి. ఇంక నిన్నటిదాకా సమాసంగా ఉండోళ్ళు ఏం చేస్తారు పాపం,
ఏడే ట్రైపాడ్ ఉంటే
అంటే
ఒకరినొకరు చూసుకొని ఉండలేకపోతారు.
పెట్టేసి నీ వెనక వచ్చేస్తా, నీ ప్లేస్ ఇస్తా.
దివ్య క్యాప్టెన్సీ ఎలా అనిపించింది మీకు?
ట్రైపాడ్ లేదు కదా.
అందరి మీద ఎక్కువ అరుస్తున్నట్టుగా అనిపిస్తుంది.
అరవట్లే ఏం అరవట్లే, దివ్య కెప్టెన్ బాగానే ఉంది, బాగానే ఉంది, మంచిగానే ఉంది.
ఎందుకు ఆ తిండి దగ్గరనే గొడవ పడుతున్నారు అందరూ?
అందరూ ఆ తిండి కానీ చేయటానికి ఒకరికొకరు కొల్లు కావట్లేదు. ఇప్పుడేమో బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చినాకనేమో వాళ్ళు సొంత చేతులతో చేసుకోవాలి నాయ. బయట ఉన్నప్పుడేమో పని మనిషి మరి ఒక్కొక్కరు ఐదారుగురు పెట్టుకోనరు, ఒక్కరికి వంట రాదంట. ఆడ కొట్టుకుంటారు, మన కుక్కలు కలబడుకున్నట్టే కలబడుకుంటారు.
సో రాము రాథోడ్ గేమ్ ఎలా ఉంది?
రామరాతుడికి ఏం పుట్టింది, తనుజాలు కాలేడంట. ఏం పుట్టింది రామురాతుడికి, తనుజా నీ అంత స్ట్రాంగ్ కాదు నేను అని చెప్పి ఆయన నోట్ ఆయనే మట్టి వేసుకుంటు. మరి అంత జలం ఉన్నప్పుడు బయటికి తీసుకొస్తాం మనం కూడా అందరం, అంతే కదా. మరి ఇంకెందుకు తనుజ అంత కూడా ఆడలేడంట, ఆయన నోటితో ఆయనే చెప్తుంది.
సంజన గారి గేమ్ ఎలా ఉంది?
సంజనా గారు గేమ్ బాగానే ఉంది పాప, సంజనా గారే ఉంది, ఆమె బాగుంది. ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు అందరు పోయారు.
అంటే ఆమె ఏడ్చింది కదా లాస్ట్ టైం రీతుని నామినేట్ చేసినందుకు, అది ఎలా చూడొచ్చు?
ఆ ఏడుపు బాగలేదు, ఇంకా ఏడవటం దేనికి, గుర్తుకు పోయి ఏడితే నచ్చదు.
ఎందుకంటే
ఏదైనా కరెక్ట్ పాయింట్ ఉంటే ఏడితే నచ్చుద్ది కానీ.
అంటే గౌరవ్ కూడా కెమెరా దగ్గరికి వెళ్ళి సంజన గారు డ్రామా చేస్తున్నారు కావాలని చెప్పేసి అని అన్నారు. అది
నిజమే, నాకు కూడా అంతే అనిపించింది, డ్రామా చేస్తున్నట్టే అనిపించింది. ఇంకా అవసరమా మళ్ళీ పక్క పోయి ఆడటం? గేమ్ బాగానే ఆడుతుంది, బాండింగ్ మంచిగానే పెట్టుకుంది, తల్లి కొడుకు బాండింగ్ బాగుంది వాళ్ళిద్దరిది. మరి ఇంకా మళ్ళీ పక్క పోయి ఆడటం ఎందుకు?
ఇంకా
ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఈసారా రాము రాథోడ్ అన్న ఈయన సుమన్ శెట్టి గారు అసలు కాడు, ఆయన సెల్ఫ్ నామినేట్ చేసుకున్నా కూడా రాము రాథోడ్ అయితేనేమో అనుకుంటాను నేను.
రాము
అంటే సాయి గాని గౌరవ్ గాని కూడా కొంచెం తీస్తుంది.
అయ్యే ఛాన్స్ ఉంది, వాళ్ళు కూడా అయ్యే ఛాన్స్ ఉంది.
టాప్ 5 అంటే ఎవరు చెప్పు?
టాప్ అయినా నేను ఏమనిలే, నేనైతే రాజీ పడ్డా, ఎందుకంటే న్యాయంగా ఆయన వల్లనే ఇప్పుడు ఈ సీజన్ బిగ్ బాస్ చూసేది.
ఐదుగురు పేర్లు చెప్పాలి టాప్ 5లో.
చెప్తా వారమడి సొత్తుండగా మరి పాడబడి
చెప్పండి.
ఎవరు?
ఆర్మీ కళ్యాణ్,
కళ్యాణ్ గేమ్
ఇమ్మానుయేల్,
ఓకే.
నచ్చుతుందా మీకు?
సుమన్ శెట్టి గారు, డిమాన్ పవను, మరి మా రితు సోదరి. గేమ్ వాళ్ళు బాండింగ్ ఎట్టని ఉండలే కానీ గేమ్ కడుకుతారు బాగా ఆడతారు ఇద్దరు, డిమాన్ పవను రీతు సోదరి. న్యాయంగా మాట్లాడుకోవాలంటే వీళ్ళు ఉండాలి కదా, వీళ్ళు టాప్ 5లో ఖచ్చితంగా ఉండవలసి.
అంటే వీళ్ళు కాకుండా తనూజానే కప్పు తీసుకెళ్తుంది అని చెప్తున్నారు అందరూ, మీరే.
మరి అదే కొద్దిగా న్యాయం అనిపించలే నాకు. తనుజ క్యూట్నెస్ ఉంటే ఉండొచ్చు ముద్దు ముద్దు శాఖలు, కానీ మరి ఆడపిల్ల కట్టు బొట్టు బాగుంటుందిలే కానీ ఉన్నంత మాత్రం మరి వీళ్ళు కష్టపడి ఆడి ఆడే వాళ్ళు ఏమైపోవాలి? కష్టం చూడాలి కదా మనం కూడా ఓట్లు వేసేవాళ్ళం. దయచేసి కష్టం చూసి న్యాయం అన్యాయం చూసి ఓట్లు వేయండి, గెలిపియండి.
Thank you.
Thank you.